ఇరాన్లో ఆందోళనలో 200 మంది పైగా మృతి. ఇరాన్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు తీవ్ర రూపం దాల్చాయి. కాగా ఈ ఆందోళనలో ఇప్పటి వరకు 217 మంది మృతి చెందినట్లు తెలుస్తుంది. ఈ మేరకు ఒక వార్తాపత్రికకి ఇచ్చిన స్థానిక వైద్యుడు టెహ్రాన్లోని వివరాలను వెల్లడించాడు. ఒక్క టెహ్రాన్లోని మరణాలు సంభవించాయని, దేశవ్యాప్తంగా ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని, మరింత సంఖ్య పెరిగే అవకాశం ఉండొచ్చని వ్యాఖ్యానించారు. మృతుల్లో ఎక్కువ మంది యువకులే ఉన్నట్లు తెలిపారు. ఉత్తర టెహ్రాన్ పోలీస్ స్టేషన్ వెలుపల భద్రతా దళాలు మిషన్ గన్తో నిరసనకారులను కాల్పులు జరిపినట్టు, ఈ కాల్పుల్లో 30 మంది ఆందోళనకారులు ప్రాణాలు కోల్పోయినట్లు వైద్యుడు వెల్లడించారు. ఇరాన్లోని ఉద్రిక్తతల వల్ల అక్కడ ఇంటర్నెట్, ఫోన్ కనెక్షన్లు నిలిపివేయడంతో నిరసనలో మృతుల వివరాలు బయట ప్రపంచానికి తెలియట్లేదని వైద్యుడు మీడియాతో వెల్లడించారు. స్థానిక వైద్యుడు తెలిపిన వివరాలు ఇలా ఉండగా అంతర్జాతీయ మీడియా మాత్రం ఇప్పటి వరకు ఇరాన్లో 65 మంది ప్రాణాలు కోల్పోయినట్లు పేర్కొంది. మరోవైపు ఉద్రిక్తలపై ఇరాన్ సుప్రీం నేత అయతుల్లా అలీ ఖమేనీ మాట్లాడుతూ డొనాల్డ్ ట్రంప్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ట్రంప్ చేతులు ఇరాన్ ప్రజల రక్తంతో తడిచాయన్నారు. అమెరికా అధ్యక్షుడిని సంతోషపరచడానికి సొంత వీధులను నాశనం చేస్తున్నారంటూ ఇరాన్ ప్రజలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే ఇరాన్ యువరాజు రేజా పహ్లావి కూడా ఇరాన్ ప్రజల నిరసన వ్యక్తం చేయండి పిలుపునిచ్చారు. దేశంలో నిరసనలు కొనసాగిస్తున్న ప్రజలకు సాయం చేయాల్సిందిగా ప్రవాసంలో తలదాచుకున్న ఇరాన్ యువరాజు రేజా పహ్లావి అమెరికా అధ్యక్షుడు ట్రంప్నకు విజ్ఞప్తి చేశారు. నిరసనకారులను అణచివేయడానికి ఆ దేశ ప్రభుత్వం చేస్తున్న దాడుల్లో అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంలో అమెరికా జోక్యం చేసుకోవాలని యువరాజు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ని కోరారు.